హాయ్ అండి, welcome to NKJ vlogs. ఈరోజు మనం విలేజ్ స్టైల్లో Pullagura ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ చూడండి, నేను చాలా రోజుల తర్వాత వచ్చేసాను కదండి మీ ముందుకి, చాలా హ్యాపీగా ఉంది. మన నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి Pullagura అండి, విలేజ్ స్టైల్లో చాలా బాగా చేస్తారన్నమాట. దీంట్లో కొంచెం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి చెక్క కొంచెం లవంగం కూడా వేసేసుకొని దీంట్లోకి తోటకూర అండి, పెద్ద కట్ట వేసింది మా మమ్మీ. మా మమ్మీ చేసి చూపిస్తుందండి, మీకు కూడా హెల్ప్ఫుల్ ఉంటుందని చేసి చూపిస్తుందండి. ఈజీగా చేసుకోవచ్చు అండి ప్రాసెస్. ఇది చపాతీకి కానీ అన్నంకి కానీ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు కొంచెం మనం ఆయిల్ వేసేసుకున్నాం కదండి, కొంచెం అంతా మగ్గిపోయిన చూసేసారా, సిమ్లో పెట్టేసుకోండి దాన్ని. దీంట్లోకి ఒక బిగ్ ఆనియన్ అండి, దాంట్లోకి పచ్చిమిర్చి అండి, ఒక 5 పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసి పెట్టేసుకోండి, దాంట్లోకి వేసేసుకోండి. దాంట్లోకి ఒక 2-3 టమాటోస్ అండి, మీడియం సైజు. ఇది పల్లెటూరులో చాలా మంది చేసుకుంటారండి, ఇది మమ్మీ చేసి చూపిస్తుంది మీకు. ఇప్పుడు మనము శనగ బ్యాలు ఉంటాయి కదండి, అవి తీసేసుకొని దాంట్లోకి వేసేసుకోండి. ఇవి కూడా శుభ్రంగా కడుక్కొని వేసేసుకోండి. దీంట్లో ఒక 3 వంకాయలు వేసుకోండి అండి, బ్రింజాల్స్ బాగా లేతగా ఉన్నాయి చూసుకొని వేసుకోండి, పురుగు లేకుండా చూసి వేసుకోండి, అలానే వేసుకోకండి. ఎందుకంటే చాలా చాలా మటుకు వంకాయలో పురుగు ఉంటుంది కదండి. ఇంకొకటి అండి, అన్నట్టు శ్రావణమాసంలో వంకాయలు చాలా తక్కువ అండి తినేది. నేను మళ్ళీ చెప్తానండి ఎందుకని. దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి, దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి, అని సిమ్లో పెట్టి చేసేసుకోండి. మీకు తగినంత చూసి వేసుకోండి ఉప్పు కూడా. ఎవరైతే కొత్తగా చూస్తే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వంట 10 మందికి షేర్ చేయండి, వాళ్ళు ఈజీగా చేసుకొని తింటారు, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది కదండి. చాలా సూపర్గా చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి ఇది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మునిగేంత వాటర్ వేసేసుకోండి. వేసేసుకొని విజిల్ పెట్టేసుకోండి. ఒక 4 విజిల్స్ వచ్చినాక ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు చూడండి విజిల్ వచ్చేసింది. ఒక 4 విజిల్స్ వచ్చాక ఒక 4 విజిల్ రావాలండి. ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా రావాలి. చాలా సింపుల్ అండి, ఎప్పుడైనా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒక పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని బాగా రామేసేసుకోండి. బాగా కొంచెం కొంచెం అండి, కొంచెం మెత్తగా, మళ్ళీ పలుకులు కొంచెం ఉంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఆ విధంగా అంతా బాగా రామేసుకోండి. దీంట్లోకి మనం చింతపండు, చిన్న నిమ్మకాయ చింతపండు అంతా ఉంటుంది కదండి, అంత గుజ్జు తీసేసి మనం నీట్గా వేసేసుకోండి. దీంట్లోకి చిన్న నిమ్మకాయ అంతా తీసుకోండి, నానబెట్టేసి పక్క పెట్టేసుకోండి.
ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర అండి, కొంచెం కొంచెం జీలకర్ర వేసేసుకోండి. కొంచెం సిమ్లో పెట్టి చేసుకోండి. దాంట్లో కొంచెం ఆవాలు వేసేసుకోండి. 2 ఒట్టిమిరపకాయలు వేసుకోండి. దాంట్లోకి కొంచెం మినప్పాలు కూడా వేసేసుకోండి. దాంట్లోకి మళ్ళీ ఒక చిన్న ఆనియన్ అండి, చిన్న ఆనియన్ కట్ చేసేసి స్మాల్ పీసెస్ వేసేసుకోండి. కరివేపాకు ఫ్రెష్ కడుక్కుని దాంట్లో వేసేసుకోండి. అన్నీ సిమ్లో పెట్టి చేసుకోండి, హైలో పెట్టి ఇక్కడ చూడండి, అంతా బాగా నీట్గా కలిపేసేసుకోండి. సిమ్లో పెట్టి చేసుకోండి. దీంట్లోకి కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. ఒక 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకోండి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకోండి. చాలా టేస్టీగా రుచిగా బాగుంటుంది. అంటే అల్లం పేస్ట్ ఫ్లేవర్ కదండి, స్మెల్గా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిపేసేసుకోండి నీట్గా. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. అన్నట్టు మీ ఇంట్లో ఉంటాయేమండి కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే కదండి మాకు కూడా తెలిసేది. మీ సపోర్ట్ చాలా ఉందండి, ఇంకా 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 కావాలండి మాకు సపోర్ట్ మీది. ఇప్పుడు మనము నెక్స్ట్ మనం కర్రీ అంతా చేసుకున్నాం కదండి కుక్కర్లో, అంతా దీంట్లో కుమ్మరి చేసుకోండి. బాగా కలిపేసేసుకోండి నీట్గా. అంతే అండి, రెడీ అయిపోయింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి.